Praise the Lord. అనుదినం దేవునితోనే ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం శ్రద్ధగా చదువుతున్నారా? దేవుని వాక్యాన్ని క్రమముగా చదివినప్పుడు దేవుని ఆలోచనను మనం గ్రహించడానికి అవకాశం దొరుకుతుంది. అలాగే వేకుజామున లేచి ప్రార్థన చేయడం వలన ఆ దినమంతా ప్రార్థనాత్మ మనం కలిగి ఉంటాం. చిన్న వాక్యం చూసుకుందామండి. సామెతల గ్రంథం 19వ అధ్యాయము 21వ వచనం. నరుని హృదయంలో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. మన నుండి వచ్చే ప్రతి ఆలోచన మరో మనిషికి వెలుగు చూపాలే కానీ మన ఆలోచనలు ఎదుటి వారిని చీకట్లోకి నెట్టేటట్లు ఉండకూడదు. యవనస్తులకు రకరకాల ఆలోచనలు ఉంటుంటాయి. సాధారణంగా యవనస్తులకు ఉండేటువంటి ఆలోచన ఏమిటంటే, నేను ఇంకా లైఫ్లో సెటిల్ కాలేదే, ఈ పని చేసి ఉంటే తొందరగా సెటిల్ అయ్యేవాడినేమో, ఆ మార్గం ఎంచుకుంటే బెటర్గా ఉండేదేమో, ఈ రూట్లో వెళ్ళి ఉంటే బాగుండేదేమో అని చాలా వరకు యవ్వన బిడ్డలు సతమతమైపోతుంటారు. ఈ కోర్స్ చేసి ఉంటే బాగుంటుండేనేమో, అక్కడికి వెళ్ళింటే బాగా డబ్బు సంపాదించేవాడినేమో, నా ఫ్రెండ్స్ అందరూ లైఫ్లో బాగా సెటిల్ అయిపోతున్నారు, నా లైఫ్ ఎందుకు ఇంకా సెటిల్ కాలేదు, ఇంకా నేను స్థిరమైనటువంటి జీవితాన్ని కలిగి లేనే అనేటువంటి దిగులుతో బెంగతో రకరకాల ఆలోచనలతో యవ్వన బిడ్డలు చాలా తొందరపడిపోతూ ఉంటారు. జీవితంలో సెటిల్ కావడం అంటే అందరికీ గొప్పగా కనిపించే స్థాయిలో ఉండడం కాదు, నీ మనసుకు తృప్తినిచ్చిన పని చేయడమే జీవితంలో సెటిల్ కావడం అంటే. అందుకే దేవుడు అంటున్నాడు, నరుని హృదయంలో ఆలోచనలు అనేకములు, అయితే యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. మన ప్రతి ఆలోచనను కూడా చెరపట్టి క్రీస్తు శిలువ యొద్దకు తీసుకుని రావాలి. ప్రభువా, నాకు వచ్చిన ఈ ఆలోచన నీ చిత్తమైనదేనా? నన్ను ఏం చేయమంటారు ప్రభువా? ఎలాంటి నిర్ణయం తీసుకోమంటారు ప్రభువా? దయచేసి నా జీవితంలో మీ చిత్తమే సిద్ధించునుగాక. యేసు ప్రభువారు ప్రార్థన చేశారు కదండి, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్టం కాదు నీ ఇష్టమే సిద్ధించునుగాక. మనమంతా ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆఖరికి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, దేవుని చిత్తము మన జీవితంలో సిద్ధించే విధంగా మనం దానికి ఒబే కావాలి, విధేయత చూపాలి, దేవుని ఆలోచన ప్రకారం మనం నడవాలి. మన చిత్తం కాదు, మన ఆలోచన కాదు, మన ఉద్దేశం కాదు, మన కోరికలు కాదు, కానీ దేవుని ఉద్దేశాలను అనుసరించి మనం నడవాలి. అందుకొరకే ఒక కోర్సు తీసుకోవాలన్నా, ఒక ప్రాంతానికి వెళ్ళాలన్నా, ఏ ఉద్యోగం చేయాలన్నా ప్రతి విషయంలో కూడా దేవుని సలహా ప్రకారం మనం నడవాలి. దేవుని సలహా ప్రకారం నువ్వు నడిస్తే నువ్వెన్నడూ దారి తప్పిపోవు. దేవుని చిత్త ప్రకారం నువ్వు నడిస్తే, నువ్వు ఉద్దేశాలు తీసుకుంటే, దేవుని నిర్ణయం చొప్పున నువ్వు నడిస్తే జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయిలో నువ్వు ఉండడానికి అది అవకాశం దొరుకుతుంది. కాబట్టి దేవా, నీ తీర్మానాన్ని నా జీవితంలో స్థిరపరచు నాయన. ఎంతోమంది ఎన్నెన్నో సలహాలు ఇస్తుంటారు, ఎంతోమంది ఎన్నెన్నో ఆలోచనలు ఇస్తుంటారు, సజెషన్స్ ఇస్తుంటారు. కానీ మనకు కావలసిందంతా ఒకటే, నీ తీర్మానమే, నీ ఉద్దేశమే నా జీవితంలో సిద్ధించునుగాక. నీ తీర్మానాన్ని నా జీవితంలో స్థిరపరచండి తండ్రిని దేవునికి ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా దేవుడు నీ జీవితంలో తన చిత్తాన్ని బయలుపరుస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. మా యవన బిడ్డలందరినీ దర్శించండి. ఇంకా జీవితంలో సెటిల్ కాలేదే అనేటువంటి చింతకు ఎన్నడూ గురి కాకుండా కాపాడండి. ప్రతి విషయంలో కూడా సహాయం చేసేది మీరే నాయన. మేము ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి, ఏం చదువుకోవాలి, ఎక్కడ ఉద్యోగం చేయాలి, ఏ ఉద్యోగం మాకు సరిపోతుంది, ఎక్కడ ఉంటే మేము క్షేమంగా ఉంటాం, భద్రంగా ఉంటాం, ఆత్మీయంగా అన్ని విధాలుగా శోధించబడకుండా, ప్రతిదీ మీకు తెలుసు ప్రభువా. కాబట్టి మార్గం నీకు అప్పగించుకొని మా త్రోవలను మీ సన్నిధిలో సరళం చేసుకున్నటకు మాకు మా బిడ్డలకు మీ సహాయం దయచేయండి. ఈ మాటలు వింటున్న ప్రతి యవ్వన బిడ్డను కూడా ఏదేదో ప్రపంచంలో ఏదేదో చూసి, వారిని చూసి వీరిని చూసి వారు సాధించారు, గొప్పవారైపోయారు అని చెప్పి మేము వారిని చూసి ఫాలో అయ్యేది కాకుండా మీరు మమ్మల్ని ఎలా ఉండమంటున్నారు, ఏమి చేయమంటున్నారు, దాని ప్రకారంగా మార్గాన్ని, ఆలోచనలను, భారాన్ని నీకు అప్పగించి మీ చిత్తానుసారంగా నడవడానికి, మీ చిత్తమును మీరు బయలుపరిచినప్పుడు సంతోషంగా స్వీకరించి దానికి విధేయత చూపడానికి బిడ్డలకందరికీ మీరు సహాయం చేయమని సర్వశక్తిగల క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న దేవుని బిడ్డలారా, దయచేసి ఈ వర్తమానాలన్నీ కూడా మీకు తెలిసిన వారికి, పరిచయస్తులకు షేర్ చేయండి. దేవుని వాక్యాన్ని ప్రకటించండి. దేవుని సన్నిధిలో ఆత్మీయ ఆశీర్వాదాలు మనం ఎన్నో పొందుకోవాలని దేవుని ఉద్దేశం. కాబట్టి ఆయన రాజ్య వ్యాప్తిని మనం తప్పకుండా చేయాలి. దేవుని ప్రేమను మనం తప్పకుండా ప్రకటించాలి. ఆదరణ లేని వారికి ఆదరణిచ్చేది దేవుని వాక్యం, కన్నీటితో కృంగిన వారికి ఓదార్పునిచ్చేది దేవుని యొక్క వాక్కు. కాబట్టి దేవుని ప్రేమగల ఈ వాక్యమును ఖచ్చితంగా ప్రకటన చేద్దాం. దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. God bless you.